కొంతమందికి పదవి రాగానే కొమ్ములు వస్తాయి. ఆ కొమ్ములు అంటే అర్థం ఏంటంటే గర్వము, అధికార అహంకారము రెండు కొమ్ములుగా పెరుగుతాయి. ఎప్పుడైతే కొమ్ములు పెరుగుతాయో నోటి దురద పెరుగుతుంది. ఆ నోటి దురదే ఎదుటివారికి దుర్వాసనగా వస్తుంది. ఆ నోటి దురదే ఆ దరిద్రపు మాటలన్నీ కూడా బయటకు వస్తాయి. అలాంటి వ్యక్తులలో ఈ మధ్య కొత్తగా చేరిన వ్యక్తి ఎవరయ్యా అంటే ఆంధ్రప్రదేశ్లో ఒక మంత్రి. ఆయన కొత్తగా ఎమ్మెల్యే అయ్యిండు అనుకుంటాను, కొత్తగా మినిస్టర్ అయ్యిండు. ఆయన మాట్లాడిన మాటలు ఎంత జుగుప్సాకరంగా ఉన్నాయంటే అంతటి దరిద్రంగా ఉన్నాయి. మరి జనరల్గా తెలుగుదేశం పార్టీ నాయకులు చాలా నీతులు చెప్తూ ఉంటారు, ఇలా అనొచ్చా అలా అనొచ్చా, కేసులు పెట్టేస్తాం, తప్పుడు, ఇది ఏదని మాట్లాడతారు. మరి ఇలాంటి వ్యక్తి మీద ఎందుకు చంద్రబాబు నాయుడు చర్యలు తీసుకోడు? అలాంటి మినిస్టరే వాసంశెట్టి సుభాష్ అనే ఒక ఆయన మినిస్టర్. ఆయన మాట్లాడిన మాటలు ఏంటి? ఆ మాటలు కనుక మనం వింటే మనకే అసలు అసహ్యం వేస్తూ ఉంటుంది. రాజకీయంగా ఎంతోమందితో శత్రువులు కూడా గౌరవించే వ్యక్తి తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి, తెలంగాణ ప్రదాత కేసీఆర్ గారిని ఆ విధంగా తెలంగాణ జాతిపితగా పిలుచుకుంటారు ప్రజలు. అలాంటి వ్యక్తిని పట్టుకొని ఎంత దౌర్భాగ్యపు మాటలు మాట్లాడాడంటే, ఆయన అనేది ఏంటంటే, కొంతమంది తెలంగాణ రాకముందు ఇక్కడ కొంతమంది ఆంధ్ర వాళ్ళు సెటిల్ అయ్యారు, వాళ్ళలో కొంతమందిని బీసీల నుంచి తొలగించారు అనేది ఆయన యొక్క ఆర్గ్యుమెంట్. అందులో ప్రధానంగా శెట్టి బలిజలు తొలగించారు అని. నేను అడుగుతున్నాను, నువ్వు అధికారంలోకి వచ్చేగా కానీ నీ నాయకుడు అంతకుముందు అధికారంలో ఉన్నప్పుడు కానీ నువ్వు శెట్టి బలిజలకు చేసిన మేలు అంటూ ఒకటి రెండు చెప్తావా అని అడుగుతున్నాను నేను. అందులో రాజకీయాలకు కులానికి తీసుకొచ్చి ముడిపెట్టడం ఏంటి? అంత పెద్ద మనిషి కేసీఆర్ను పట్టుకొని భౌతికంగా ఆ ఫిజిక్ని అవమానపరచడం, గద్దముక్కోడు అని ఒక పదం, వాడు అనే పదం, ఇలాంటివి వాడొచ్చా? నువ్వు ఒక మినిస్టర్వేనా? అసలు మినిస్టర్గా ఉండే అర్హత నీకుందా? ఓ దౌర్భాగ్యపు వ్యక్తిని ఒక మినిస్టర్ చేయొచ్చా? దాన్ని వెంటనే కౌంటర్గా టీఆర్ఎస్ వాళ్ళు మళ్ళా మరి నీ నాయకుడేంది, బొల్లిగజ్జి నాయకుడా అని వాళ్ళు కామెంట్ చేసిరి. అంటే నీ నాయకుడిని ఆ పదంతో తిట్టించింది వాళ్ళు తిట్టినోళ్ళు కాదు, నువ్వు తిట్టించావు. ఒక నాయకుడిని తిట్టి వాళ్ళ అభిమానుల ద్వారా నీ నాయకుడిని తిట్టించుకున్నావు. మరి ఏం లాభం వచ్చింది ఇందులో? ఆ వాసంశెట్టి సుభాష్కి ఏం లాభం వచ్చింది? ఇది కరెక్ట్ కాదు. అంటే ఎదుటి నాయకుడిని తిట్టడం, వాళ్ళ అభిమానుల ద్వారా మళ్ళీ మన నాయకుడిని తిట్టించుకోవడం, ఇదేమైనా గొప్ప వచ్చిందా? ఇది నీకేమైనా గొప్ప? చంద్రబాబు నాయుడిని ఆ విధంగా తిట్టించావు ఇవాళ నువ్వు. ఏ ఒక మాట అన్నప్పుడు దాన్ని జాగ్రత్తగా అనొచ్చు కదా, గ్రాంధికంగానే అనొచ్చు కదా, మంచిగానే అనొచ్చు కదా, విమర్శ మంచిగానే చేయొచ్చు కదా. ఆ పదాలు ఏంటి? ఓ పెద్ద నువ్వు అందగాడువా, నువ్వు అంత పెద్ద అందగాడిగా ఉన్నావు కాబట్టి నువ్వు ఈ మాటలు మాట్లాడావా? ఏమన్నా అసహించుకుంటారు జనం. అది మాత్రం గుర్తుంచుకోవాలి. చంద్రబాబు నాయుడు ఇలాంటి వ్యక్తుల్ని ఎందుకు మంత్రిగా ఉంచావో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. మీరు ఇప్పటికైనా సరే అలాంటి వ్యక్తుల మీద చర్య తీసుకోండి. కేసీఆర్ని అలా విమర్శించాడు, రేపు నీకు వ్యతిరేకమైనాడు నీ భౌతికంగా నిన్ను మళ్ళీ అతనే విమర్శిస్తాడు, ఎవరు విమర్శించడం కాదు. అలాంటి వ్యక్తుల్ని ప్రోత్సహించడం చాలా తప్పు అనేది నేను చెప్పేది. తెలంగాణలో ఉన్న ముఖ్యమంత్రి ఆంధ్రాలో ఉన్న ముఖ్యమంత్రికి శిష్యుడు, గురు శిష్యులే రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నారు. ఇదే వాసంశెట్టి సుభాష్కు శెట్టి బలిజలకు కానీ బీసీల విషయంలో కానీ మేలు చేయాలనుకుంటే ఏం చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి చెప్పి నిర్ణయం తీసుకోవచ్చు కదా, తెప్పించుకోవచ్చు కదా. ఈ మాటలన్నీ ఎందుకు? ఎన్నికలకు ముందు కేటీఆర్ స్వయంగా ప్రకటించారు, మేము అధికారంలోకి వస్తే తిరిగి మళ్ళీ వాళ్ళందరినీ బీసీలుగా చేస్తామని. అధికారం కోల్పోయారు, చేయడానికి వాళ్ళ చేతులు లేదు. అధికారం ఎవరికి వచ్చిందో వాళ్ళ చేతిలో ఉంది, వాళ్ళు మీ చేతిలో ఉన్నారు, మీ నాయకుడి చేతిలో ఉన్నారు, చంద్రబాబు నాయుడు చేతిలో ఉన్నారు. ఆ పని చెయ్యి. కులంలో ఏదో పేరు తెచ్చుకోవడం, పెద్ద కుల వృద్ధి వృద్ధి చేసే వ్యక్తిలాగా, కులానికి మేలు చేసే వ్యక్తిలాగా ఏదో చెప్పడం కాదు. నీకు దమ్ముంటే చంద్రబాబుతో చెప్పి రేవంత్ రెడ్డితో మాట్లాడి వాళ్ళందరినీ బీసీలో చేర్చు, అది కదా చేయాల్సిన పని.